హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది ఎలుకల బాధతో బాధపడుతూ ఉంటారు. అయితే అవి బట్టలు కొట్టడము, ధాన్యాలు, ఇంకా ఎన్నో రకాల వస్తువులను పాడు చేస్తూ ఉంటాయి. దానికి కారణం ఎలుకలకు రెండు పళ్ళు మాత్రమే పైన ఉంటాయి. అయితే ఆ పండ్లు ఎలాంటి నియంత్రణ లేకుండా రోజు రోజు పెరుగుతూనే ఉంటాయి. సో దానివల్ల వాటికి తినడం ఇబ్బంది అయ్యి అవి రెగ్యులర్గా ఏదో ఒకటి కొరకడము, గీరడము లాంటివి చేయడం వల్ల వాటి పళ్ళను అరగతీసుకుంటూ ఉంటాయి. సో దీనివల్లనే మనం కూడా బలవుతూ ఉంటాం. అయితే ఈ ఎలుకల నుండి మనము విముక్తి పొందడానికి చాలామంది మందులు పెడుతూ ఉంటారు, లేదంటే ర్యాట్ బోన్స్ పెడుతూ ఉంటారు. సో అలా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే మామూలుగా అసలు ఆ ఎలుకలు కూడా మన ఇంటి దరిదాపుల్లోకి రాకుండా ఉండడానికి మనకు ఆయుర్వేదంలో చాలా చక్కటి చిట్కాలు ఉన్నాయి. అది ఏంటో ఇప్పుడు మీకు నేను చెప్తాను. మినుములు మనకు ఇవి ఇంట్లో దొరుకుతుంటాయి కదా, సో మినుములు అలాగే నువ్వులు, వీటిని బాగా కలిపి తెల్ల జిల్లేడు పాలతో ముద్దగా నూరాలి. తెల్ల జిల్లేడు మనకు బయట కనబడుతుంటాయి. వీటిని ముద్దగా నూరి అవే జిల్లేడు ఆకులకు దట్టంగా లేపనంగా మార్చి గృహంలో అక్కడక్కడ పెట్టినట్లయితే కనుక ఎలుకల నుండి శాశ్వత నివారణ మనం పొందవచ్చు. వాటి వల్ల వచ్చేటువంటి వాసనకు ఎలుకలకు ఊపిరాడక అవి లోపలికి రావడానికి సాహసం చేయవు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.